మీరిద్దరు తోడు దొంగలు. మీరు ఒక మాట మీద ఉంటారు, మీరు ఒక మాట మీద ఉంటారు.
ముఖమంతా ఇంత పెట్టుకుంది, ముఖమంతా ఇంత పెట్టుకుంది. రాడట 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 రాడట, నా అమ్మగారి దగ్గర నన్ను దొరకపోడట అని, నా అమ్మగారి దగ్గర నన్ను దొరకపోడట అని. పెళ్లి పోతున్నా లేకపోతే దావత్ పోతున్నా, పెళ్లి పోతున్నా లేకపోతే దావత్ పోతున్నా. నాకు ప్లాట్ కావాలి, నాకు జాగ కావాలి, నాకు బంగారం కావాలి అని అనుకుంటారు చూసినావా? అబ్బా అయ్యో, అబ్బా అయ్యో, నవ్వుతుర్రా, వందలు ఇద్దరు నవ్వుతుర్రా నీ మాటలేని. వా my God, వా my God.
నాకు బీ ప్లేస్ అట్లా అంటే, నాకు బీ ప్లేస్ అట్లా అంటే.
ఆ వీటితోటి నా ఈపు గోకిందంటే, నా ఈపు గోకిందంటే నా సామిరంగా వాతలు పడ్డది.
రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే అంగూరు పండు, ఇంగోయ్ రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే అంగూరు పండు, ఇంగోయ్ మీ అమ్మ చూడు బంగారు పండు, మీ అమ్మ చూడు బంగారు పండు, మీ డాడీకేమో ఈపు రాస్తుంది. ఇంగోయ్ రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే బంగారు పండు, బతుకోయే పండు, బతుకోయే పండు, ఇంగోయ్ మీ అమ్మ అయితే ఈపు రాస్తుంది, మీ అమ్మనైతే ఈపు రాస్తుంది, మీ డాడీ ఏమో.
ఏమైందరా?
రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే అంగూరు పండు, రాయమ్మ రాయే అంగూరు పండు.
గాజులు ఇట్లా పెట్టి నూకు నూకితే ఇడికెళ్ళి ఇలా గీసుకపోయింది.
ఈ మొత్తం పోయిందా?
బర్రెకి రాసినట్టు రాస్తుంది.
ఏమైంది?
అన్న బర్రెలే డాక్టర్ అన్నారు కదా మరి.
అయితే బర్రె డాక్టర్ అయితే బర్రెకేసినట్టు రాస్తారా జ్యోతి?
మరి బర్రె కదా.
ఎట్లా రాసింది తెలుసా? ఓ గాజులు మొత్తం గుచ్చుకుపోయిన ఎన్ని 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 సార్కలు పడ్డాయో మీ ఇట్లా.
మరి మస్తు రోజులు అవుతుంది నన్ను ఊకంటున్నావుగా,
పీస్.
సంవత్సరం, అరే సంవత్సరం అవుతుందిరా పేరాయక.
అందుకే మరి ఇప్పుడు రాసిన ఇక.
అప్పుడు లాస్ట్ ఆ లాస్ట్ రాసింది నేనే కదా నీకు.
అదే నీ పెళ్ళి అప్పుడు, నీ పెళ్ళి అయినా కూడా పెళ్ళి అప్పుడు
ఆ, 2 సంవత్సరాలు.
ఇంకా నయం 3 సంవత్సరాలు అంటలేవు,
అప్పుడు రాసినామంటే మళ్ళా
నా పెళ్ళి ఎప్పుడైందో అది.
బర్రెనన్నా కనీసం సంవత్సరానికి ఒకసారి చెర్లో తిరుగుతుంది.
తెల్లగా అయింది పోయి ఇక.
ఏ మెరుస్తుందరా, చక్క చక్క మెరుస్తుంది.
ఏ మెరుస్తుందారా?
ఎండకు మెరవదా అన్న?
Washing powder Nirma, washing powder Nirma, పాలలోని తెలుపు
పాలు.
నీ ఈపుకే వచ్చింది.
నిర్మాతో వచ్చింది, రంగుల పెట్టలే తలతల మెరిశాయి.
So friends, welcome to Swapnaswamy vlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. యాక్చువల్లీ పొద్దుటి వీడియోలో ఏం చెప్పినా అంటే, ఈరోజు మాకు ఒక ఈవెంట్ ఉండే, అంటే బర్త్డే ఈవెంట్ ఉండే. అది యాక్చువల్లీ రామోజీ ఫిలిం సిటీ దగ్గర పోదాం అనుకున్నాం. కానీ ఇక పొద్దున్న లొల్లి పెట్టుకుంది కదా ఆమె నాతోటి, అందుకని చెప్పి క్యాన్సిల్ చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినండి. కానీ ఇక పాపం ఈ గుర్తు పెట్టుకొని మళ్ళీ కక్ష పెట్టుకొని మళ్ళీ కక్ష సాధింపు చర్యలు ఏమైనా చేసింది అనుకో ఇబ్బంది ఎందుకని చెప్పేసి తీసుకుపోయి ఎత్తేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయినా. ఇక తీసుకుపోదాం, ఇక ఎవరికైనా ఉంటుంది కదా పాపం ఇక అమ్మగారు అన్నప్పుడు, అందుకని చెప్పేసి హాలిడేస్ కూడా వచ్చినాయి కదా, ఇప్పుడు కూడా మధ్యలో ఏం పని లేదు, 4 రోజులు ఇక ఎట్ట వెళ్ళిపోమని చెప్పేసి బట్టలను చదువుకోమన్నా తీసుకుపోయి ఎత్తేసేద్దాం. స్వప్న లేకుండా వీడియోలు ఎంత మంచిగా ఉంటాయో అని చెప్పేసి నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఏ నవ్వుతుంది రో, నవ్వుతుంది 4 రోజులు అనేసరికి.
నీకు ఎప్పుడు ఆయన నేను ఉండదు.
నువ్వు ఉండొద్దు స్వప్న, నాకు నువ్వు ఎప్పుడు నా దగ్గర ఉండొద్దు, నేను ఎప్పుడు వెళ్ళిపోతాయా అని చూస్తాను నేను.
ఇప్పుడు ఎలక్షన్స్ కదా, ఇప్పుడు ఎలక్షన్స్ కదా, మీటింగ్లు ఉంటాయి. ఊరికే నేను ఉంటే ఊరికే ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తా.
మరి ఎందుకు చేయాలి?
నేను లేక అది నిజం చెప్పు, నేను ఫోన్ చేస్తాను. నీ ఉద్దేశం అది.
మరి దమ్దమ్ చేస్తాను నువ్వే అంటున్నావుగా.
ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తా కూడా అబ్బా దీనమ్మ మళ్ళీ నాకు ఫోన్ చేసిందిరా అన్నట్టు ఫీల్ అవుతుంది.
నేను అట్లా అన్నా నా స్వప్న ఎప్పుడన్నా? అరే శీర్ష ఎప్పుడన్నా అన్నా నేను అట్లా?
అందుకే నేను ఫోన్ కూడా చేయ, మ్యాక్సిమం అస్సలు ఫోనే చేయ, ఎప్పుడో ఒకసారి.
నాకు తెలిసి అయితే ఎప్పుడు అక్క ఫోన్ చేయంగా ఎప్పుడు నేను కూడా చూడలే. బావని అడుగుతుంది కాకపోతే.
అవునా?
అంతే.
నిజంగా నాకు కూడా ఎక్కువ రాదు ఫోన్.
మీరిద్దరు తోడు దొంగలు. మీరు ఒక మాట మీద ఉంటారు, మేము అడిగితే నాకేం తెలుసు అని తమ్ముడు అడిగితే నాకేం తెలుసు అని తమ్ముడు అంటాడు. నీకు ఫోన్ చేస్తానేమో సప్పుడు చేయవు.
మరి నువ్వు ఒకటి చెప్పిపోతున్నా.
నిజానికి కాదురా, స్వప్న నార్మల్గా మంచిగా మాట్లాడుతుందిరా. ఈ కెమెరా ఎప్పుడైతే పెడతామో అప్పుడే గిట్లా గిట్లా ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఇంకేమైనా ఉన్నాయా?
నిజం, నేను మస్తు సార్లు అబ్జర్వ్ చేసిన. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, గత 3-4 రోజుల నుంచి చేపలు తినాలనుకున్నాం కదా, మార్కెట్. అరే ఇవేంద్రా
బట్టలు మొన్న విండలేగా, 2 రోజుల బట్టలు ఒకటేసారి విండిరు, ఇంత కుప్ప అయింది.
ఇన్ని కనమా?
ఇవి మళ్ళీ విండుతారు బట్టలు. ఇంకా
ఏమంటే మీకు అలా కూడా ఏమనలేము కానీ అవురా.
వాళ్ళని ఏమనలేము, మనం ఏం చేయలేము.
సో ఏం చేస్తామంటే ఈరోజు, అరే you know this ఏమంటారు దీన్ని, కాకరకాయ కూర తినని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి.
ఏందో కాకరకాయ, కాకరకాయ
ఎందుకంటే ఈ కాకరకాయ ఎట్లుంటుంది, చేదు ఉంటుంది, దాన్ని డైరెక్ట్ తింటే మస్తు ఉంటుంది.
చేదు ఉంటుంది, మంచిగా ఉంటుంది. అది రసం తాగాలని, ఇంకా రసం తాగితే మస్తు ఉంటుంది.
సూపర్ ఉంది.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, గ్లూకోన్ డి అయిపోయింది, ఇంకో బాక్స్ తేవాలి.
అది ఎప్పుడైనా స్టోర్ పెట్టుకోవచ్చు. అది
స్టోర్ పెట్టుకోవచ్చు, మంచిది గ్లూకోన్ డి. నాన్నకు జర పానం జర సుధరాయించలేదంటే ఒక 2 స్పూన్లు వేసి వాటర్ కలిపి బాటిల్లో 1 లీటర్ ఇచ్చేసి వచ్చిన.
చేపలు అమ్మ తలకాయ ఉందా నాన్న? తలకాయ నాకు వద్దు, తలకాయ నీకే తిను.
తలకాయనే మంచిదట్రా. నేను అదే అన్న, అది కొట్టేటప్పుడు అన్న తలకాయ తీసేయన్న.
బా
నిజంగా ఇది ఏందోరా, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన. ఏదైనా షాప్లో ఏదైనా టిఫిన్ సెంటర్ కావచ్చు, లంచ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, అక్కడ ఎవ్వరు ఉండరు అనుకో, నేను పోయిన అనుకో, నేను పోయిన తర్వాత 10 నిమిషాలల్లా మొత్తం ఆ షాప్ అంతా నిండిపోతారా.
బోనా
బోనియా నిజం చెప్తున్నా, ఇగో ఈ చేపల దగ్గర ఎవ్వరు లేరు పాపం, నిలబడ్డాడు, ఎవ్వరు కొంటలేరు ఆయన దగ్గర. నేను శేఖర్ గారు ఇక్కడ చాయ్ తాగుదామని ఎంసీపల్లి పోదామని వెళ్ళినాం.
అవు మొన్న
వెళ్ళేసరికి ఆయన ఒక్కడే నిలబడ్డాడు. శేఖర్ గారు చూసి అది బాగా చేపలు పెట్టిరు అన్నాడు. అరే పోనీరా, ఆ రోజు పొద్దున తుర్కపల్లి వచ్చినాక అక్కడ చేపలు దొరకలే, సాయంత్రం ఆడ పెట్టిరు.
దొరకాలే దొరకాలే ఆడ.
అరే పోనీరా అని అడిగి పోయినా. పోయేసరికి అన్న కిలో ఎంత అంటే 150 అన్నాడు. ఏ చెప్పన్న ఇచ్చే రేట్ అంటే 130 నేను అడిగిన. లేదా మీ పట్టుకొచ్చిన చేపలు ఇవి కొనుకరాలే నేను అన్నాడు. సరే 140 లెక్కి అని చెప్పేసి తీసుకున్నా. నా తర్వాత నర్సీ తీసుకున్నా. మేమిద్దరం ఇక్కడ కొట్టేసి లేపే ఐదుగురు చుట్టూ జమ అయ్యారు. ఇవి కొట్టేసి మేము తీసుకొని వచ్చే లేపు ఆయన చేపలే అయిపోయినాయి.
<laughs>
అట్లా ఇది ఒకటే కాదు, ఏదైనా తిన్న ఫుడ్ విషయం కావచ్చు, టిఫిన్ సెంటర్ విషయం కావచ్చు, మేము ముందు పోయినప్పుడు ఎవ్వరు ఉండరు, మేము పోయిన తర్వాత మస్తు మంది వస్తారు. మస్తు సార్లు అబ్జర్వ్ చేసిన. సో ఇది వచ్చేసి మొన్న తీసుకున్నాము, మంచిగా నానినాయి, మంచిగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. యాక్చువల్లీ రాత్రి ఇవి చేయాల్సి ఉండే, రాత్రి వీళ్ళు కరకపట్ల పోయారు కాబట్టి ఆడ మనకి ఇక నేను కూడా కొంచెం రాత్రి మా రాజగంలో దొడ్డేసినాం, అంటే బర్రెలకు దొడ్డి కడతారు చూసినామా, అదేనికి పోయినాం, మస్తు బాడీ పెయిన్స్ అనిపించింది జరంతా.
అవును. దొడ్డేనికి పోయినాం.
ఇక రాత్రి నాగరాజు థమ్స్అప్ తెచ్చిండు. ఎంతమంది? ఒక్క థమ్స్అప్
ఒక్క థమ్స్అప్లో 12 మంది అయినాం.
12 మంది తాగినాం.
అంటే 2 లీటర్ థమ్స్అప్ అది.
2 లీటర్ థమ్స్అప్ సీసా అందులో నేనే ఎక్కువ తాగినా. మళ్ళీ రాత్రి చేస్తే మంచిగా ఉంటుంది యాక్చువల్లీ, ఇవి చేయలేకపోయినాం.
కానీ ఏం కాదులే, ఎంత మంచిగా నానితే అంత మంచిగా అవుతుంది ఇప్పుడు.
రైట్, అవును, మంచిగా మంచిగా కారం అంతా మంచిగా ఇమిడి వచ్చింది దానికి.
అదే
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఆయిల్ని తీసుకొని ఇందులో పోసేద్దాం.
ఆయిల్ పోస్తారా అట్లా?
పోస్తారు మరి ఆయిల్లోనే మంచిగా చేయాల్సింది చేయలేదా?
నేను ఎప్పుడు చూడలేదు అంత తేయంగా.
ఇప్పుడు చూడు,
వద్దైతే వేస్తారు కానీ అది వేసి నేను ఫస్ట్ నుంచి ఎప్పుడు లేను నేను.
how to prepare fish fry.
Fish fry ఇట్లా చేయరు మరి, ఆయిల్లో వాటర్ పోసి పోస్తారు.
ఇంకెట్లా చేస్తారు? వాటర్ పోస్తారా?
చీ చీ కడాయిలో ఆయిల్ పోసి పోస్తారు.
మరి ఇది కడాయి దాంట్లోనే కదా వాటర్ కాదురా ఆయిల్.
అదే
నువ్వు వారి జుట్టు మస్తుందిరా, ఈమెకు స్నానం తినే ఇలా.
ఫిష్ నానా వద్దారా?
ఏంద్రు ఈమె కూడా కెమెరా పెట్టంగానే అప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుంది రా అమ్మ లెక్క.
అది కూడా ఫిష్ రా. డాల్ఫిన్, అది డాల్ఫిన్ ఫిష్.
యాక్చువల్లీ రాత్రి ఏమైంది తెలుసా, బర్త్డే కదా గిఫ్ట్ తీసుకొద్దాం పా అన్నది అమ్మ. అయినా కానీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి స్వప్న అన్న. ఏమైందంటే నేను వస్తలేను స్వప్న అని చెప్పిన. యాక్చువల్లీ నా మీటింగ్ ఏం లేదు ఇవాళ, ఖాళీ ఒకటి ఏంటంటే ఒక కమిట్మెంట్ ఉండే, ఒకటి ఒక అన్న దగ్గర పోయేది ఉండే మాట్లాడేది, అది రేపు వస్తాను చెప్పిన. ఇవాళ ఏం లేదు కానీ మనం సతాయించాలని ఫిక్స్ అయ్యి ఉన్నా. ఫిక్స్ అయ్యి నేను రానని చెప్పిన. ఇప్పుడు ముఖమంతా ఇంత పెట్టుకుంది, రాడట రాడట నా అమ్మగారి దగ్గర నన్ను దొరకపోడట అని. కానీ అప్పుడప్పుడు ఆమెను సతాయిస్తే మంచిగా అనిపిస్తుంది.
<laughs>
అందుకని చెప్పేసి ఇప్పుడు చెప్పిన పోదాం పా అని. సరే ఏడుగోదుగా ఆమె కూడా ఇక ఒక 4-5 రోజులు ఈ హాలిడేసే కదా, వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చి వదిలేసి కారు కావాలంటే రాజగారి కారు తీసుకోవాలి అని, కారు కావాలని అనుకో ఇమీడియట్గా నేను వచ్చేస్తాను. ఆడు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వస్తా, లేదంటే ఒక రోజు నేను కూడా అన్నీ ఉంటా, వద్దు నాన్న అది ఇప్పుడే కారం వద్దు అట్లా చేయొద్దు, దీనికి పట్టుకునేది ఉంటుంది కదా అది అదేది
అటు
సరాతనం సరాతనం దీన్ని చెయ్యి ఇరగొట్టిరు
అది సగంలో ఇరిగిపోయింది అది మధ్యలో.
ముట్టుకోకుండా చేయాలి. వా స్మెల్ మాత్రం సూపర్ వస్తుందిరా.
ఎందుకు ముట్టుకుంటే ఏమవుతానా?
దీంట్లో చేపలు అది ముళ్ళులు తక్కువ ఉంటాయట, సుర్రుమంట జాగ్రత్త.
ఇంకోటి వేయాలా?
ఏయ్ 2 3 వేసి ఒకటేసారి.
రమాంటి బాగా చేసేదిరా చేపల ఫ్రై.
అవును,
అలా ఊరికి పోతే కూడా ఆంధ్ర పోతే మనం ఏమో ఇటు సైడు డిన్నర్లో ఏం పెడతాం?
చికెన్ మటన్ పెడతాం, వాళ్ళైతే ఫిష్ పెడతారు.
చికెన్ మటన్ పెడతాం. అలా ఒక రోజు అయితే వాళ్ళు ఫిష్ పెట్టారు ఏకంగా మనం పెళ్ళి పోయిన రోజు.
కానీ అలా మన ముళ్ళులు ఉండవు.
ముళ్ళు లేని చేప ఏమంటారు దాన్ని, పలాసనా? పలాస చేప పెట్టాలంటే 4-5 లక్షలు కావాలట పెళ్ళికి పెట్టాలంటే.
తెలియదు ఏమో మరి.
అంటే మంచి క్వాలిటీ అంటారు.
చాలు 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 అన్న పెంకర సరిపోదు.
ఇది ఒకటి వేస్తా చిన్నది, ఒక సైడ్కి వేస్తా ఇక్కడ.
సరిపోదన్నా? ఎట్ వేస్తావు? మళ్ళీ అడగంటుతుంది,
రైట్. ఈ స్మెల్ మస్తు ఉంటుందిరా, ఈ ఊరంతా వాకుతుంది నిజంగా.
ఊరంతా వాకుతుంది మరి అది.
ఫెయిల్ అయినారా?
కాదరా నీ చెమటలేని గట్ల వస్తున్నాయి
ఫెయిల్ అయినాయి
ఎందుకు?
అవి. ఒక గంట నానబెట్టాలి ఫ్రిడ్జ్లో.
మొత్తం ఇచ్చిపోతున్నాయా? మరి అలా వేస్ట్ అయినా ఇప్పుడు తినొచ్చు, ఏం కాదు.
ఏమో అన్నంలో కలుపుకుంది డైరెక్ట్.
తింటే తింటే ఏది ఖరాబ్ కాదు. ఆయిల్ ఎక్కువ పోయి మరి
ఎంత ఎక్కువ వచ్చినా అట్లా అసలు ఇది కాదు, ప్రాసెస్ వేరే.
ప్రాసెస్ వేరా? మొత్తం బిస్కెట్ కదా.
ఏం చేయాలంటే ఈ కడాయి ఉందా, ఈ కడాయిలా ఒక 1 లీటర్ పోయాలి ఆయిల్ పోసి, ఇది కొంచెం డ్రైగా ఉండాలి, మొత్తం వాటర్ వాటర్ ఉంది ఇదిగో.
అరే అట్లా అయిపోయిందా?
అట్లా కాకుండా మంచిగా డ్రై డ్రై ఉందనుకో, డైరెక్ట్ తీసి లేసినాం అనుకో, నూనెలోనే మంచిగా కడక్కడగాయ పైకి వెళ్ళాలి. మన బోండలు లేస్తే చూసినావా, అట్లా లేవాలి. అట్లా లేస్తే మంచిగా ఉంటుంది. కానీ ఇది ఇంతసేపు తనలైనా వేస్ట్ అనిపిస్తుంది నాకు. ఇగో ఇష్టం వచ్చినట్టు పోతుంది అటు ఇటు. ఇగో మెత్తగా అయింది.
వేస్ట్ అయింది అయితే. నువ్వు తినుకుంటే వేసినావు అందుకని అట్లా అవుతున్నాయి అవి. ఏం కాదు కానీ తినే చెప్పు, నేను తినొద్దు అట్లా.
కానీ టేస్ట్ చూద్దురా, ఇట్లా టేస్ట్ చూద్దు, ఇట్లా రా. ఎట్లు
టేస్ట్ మంచిగా ఉందా?
అదే టేస్ట్ బాగుంది కానీ జర గట్లుంది.
మంచిగా ఏం కాదు చేసి.
అయితే శుక్రవారం మళ్ళీ మళ్ళీ వస్తాడేనా? ఆ రోజు 5 కిలోలు తీసుకుందాం.
రైట్ చేద్దాం.
5 కిలోలు తీసుకొని ఒక కిలో 2 కిలోలు ఆయిల్ పోసి ఈ కడాయిల్నే మంచిగా గట్టిగా వేసి మనం చేద్దాం ఆ రోజు. ఇలా అప్పచెప్తే తినరు, ఇంకోరికి పెట్టారు. 3 రోజుల నుంచి ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా అయిన పరిస్థితి.
సరే
అందుకనే మనమే చేద్దాం.
సరే మనం చేస్తాం.
పూలు పెట్టుకుంటావారా అని అంటే నేను వేరే పూలు తెచ్చుకుంటాం అంటుంది.
ఎవరు నాని ఆడా?
నాన్నగాడు నేను పెట్టుకుంటా
మరి ఎవరికవి నలుగురు? ఆమెకి ఎక్కువ చెప్తాం.
వద్దంటుంది. అదే పెట్టుకుంటావారా అంటే ఏమొద్దు, నేను వేరే పూలు తెచ్చుకుంటా.
ఆమెకి అట్నే అంటది.
నేను ఎందుకు ఇస్తా అట్లా అన్నాక ఇయ్యా.
ఎందుకు పెట్టుకుంటా చూస్తావు చిన్నపిల్ల?
చెమటలు చూడు ఎట్లా కారుతున్నాయో,
మరి ఉబ్బరు ఎట్లా వచ్చింది అనుకుంటున్నావు?
ఘోరంగా ఉంది.
ఏ నాని పూల దారా ఆమె చూడని కూడా ఏం ఇస్తుందా చూడు.
కూర్చోరా. స్మెల్స్ మస్తు వస్తుందా?
కాదు వాళ్ళ మమ్మల్ని ఇంటికి పోతే పరిస్థితి ఏం చూద్దాం అది.
ఆగం పట్టిస్తుంది అమ్మమ్మ తాతను. నాని ఆయన ఆడ వాళ్ళని కొట్టేవారు ఏం లేదు ఇక.
ఏం కొట్టదు ఆమె.
నువ్వు నేర్పించిన మాటలు నేర్స్తా ఆమె కూడా.
అంత సీన్ లేదు, నేను ఏం నేర్పిలే మాటలు, గిచ్చుడే నేర్పించిన.
చూడు.
గిచ్చుడే నేర్పించిందట.
అది కూడా నన్నే, మందిని కాదు.
ఇదే గిచ్చుడు ఆలకిస్తుంది.
అవునా నానే గిచ్చొద్దు నాన్న.
ఈమె మాటలు ఎట్లుంటాయో తెలుసారా? సేమ్ బఫేల దగ్గర పోతారు చూసినా, కట్ట పట్టుకొని కొడతాప్పుడు వాటినే మాట్లాడుతుంది.
పోయిరా బా.
జ్యోతక్క
అమ్మ చెమటలు కారుతున్నాయి అన్న.
బర్రెలక్క జ్యోతక్క
ఇంకేమన్నా లేవు.
బర్రెలక్క అనద్దు, బర్రెలక్క ఫేమస్ ఇప్పుడు ఆమె ఎంపీ క్యాండిడేట్. ఏ నాని రెడీ ఆరా? అరే బొట్టు పెట్టుకోరా నువ్వు ఫస్ట్.
అయితే బాబు
ఏమైంది సైలెంట్గా ఉంది ఏమే?
ఇప్పుడు జుట్టు వేస్తున్నావు, అటు ఇటు మెసుతుంది. ఇది మూడోసారి ఇప్పుడు
జుట్టు ఎట్లా కావాలా నీకు నాని?
కొత్త జుట్టు ట్రై చేస్తున్నా,
ఫ్రెంచ్ ఏమని చెప్పరా?
ఫ్రెంచ్నే కొత్తగా ట్రై చేస్తున్నా. దానికి వేస్తుంటే ఇప్పటికి 4 సార్లు
ఉబ్బరిస్తుంది మరి ఆమెకు, బయట కూర్చున్నాడు.
కూలర్ వేసుకొని కూర్చున్నా.
అబ్బా ఫ్రెంచ్ ఆరా నాని, బా సూపర్ వేస్తున్నావు.
ఫ్రెంచ్ వేస్తుంది, ఫ్రెంచ్ కట్ వేసుకో వేసుకో. ఏం శిరీష బట్టలు మడత పెడుతున్నావా? ఓ my God, గిన్ని అనం ఉన్నాయింది. ఎన్ని అనం కాక మళ్ళీ ఇలా ఉతికిరు కదా ఎప్పటి అప్పుడే.
2 డే 2 రోజుల బట్టలు మొన్న ఉతకలే నేను ఉతికినాయి. సాయంత్రం ఎండేసినాము, పొద్దున తీసి మడత చేస్తున్నా. ఇంకా ఎండేసి అంటే ఇప్పుడు ఉతికినాయి, సాయంత్రం ఎండేస్తాం. ఇక ఎండ
నీ గొంతు లోపలికి పోతుంది శిరీష, ఎనర్జీ లేదు కదా. కడ ఎట్లా కొడుతుంది అన్న.
చెమటలు వస్తుంది. ఏం చేసిండా బావ చేపలని?
చేపలు ఎంచుతుండు. వా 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 అన్న, చెట్టు నీడే కడితే అయిపోతుంది అన్న. ఎండ కడుగుతున్నాయింది.
ఏ ఇప్పుడు వెళ్ళలేదు ఇక.
ఎంత వెళ్ళినా కానీ నీడే కొడితే చల్లగా మంచిగా ఉంటుంది.
ఏ ఇప్పటికైనా చల్లగా ఉంది, చెట్లనే పెట్టాడు, చల్లగా ఉంది.
షెడ్లో పెట్టిండా? నువ్వు కడిగినాక ఎట్లయితాను మళ్ళీ అది
కానీ ఈ 2 నిమిషాలలో వెళ్ళిపోవాలి.
మరి బయట పెట్టాడ చెట్టు నీడకు?
చెట్టు కింద పెడితే ఏమవుతుందంటే కుక్క అవి
ఏహే ఏం కాదు.
కాకులు రెట్టలు వేస్తున్నాయి, అందుకనే అయినా ఇమీడియట్గా కూల్ అయిపోతుంది. ఎందుకంటే ఇది వేసింది చిల్లు వస్తుంది, మస్తు ఉంటుంది.
ఏసీ ఉందన్నా? ఏ చిల్లు వస్తుంది ఇలా.
అందుకని కార్లు ఏమైనా కూడా టాప్ ఎండ్ ఉండాలి. బేసిక్ లెవెల్ తీసుకున్నాం అనుకో ఏ మినిటీస్ ఉండవు.
అవును
టాప్ ఉన్నాయనుకో అన్నీ ఉంటాయి. దాంట్లో ఓన్లీ సౌండ్ FM పెడితేనే ఫుల్ సౌండ్ వస్తుంది, మస్తు ఉంటుంది ఈ కారు. సౌండ్ కూడా మస్తు ఉంటుంది, మంచి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మంచి పర్ఫెక్ట్ ఏమంటుందని ప్రొఫెషనల్గా కనిపిస్తుంది.
ప్రొఫెషనల్గా కనబడుతుంది.
ఆడి కార్ టైప్ అది. రాజుగారు చూసి మంచిగా తీసుకుడు కానీ మనకు సరిపోదు, మన మెయింటెనెన్స్ సరిపోదు.
మెయింటెనెన్స్ ఎక్కువ మళ్ళీ.
మన కార్ సర్వీసింగ్కి ఇస్తే 4,000 అయిపోతుంది, 8,000 10,000 అవుతుంది.
ఇది 8,000 9,000 అవుతుంది.
ఏమన్నా సామాన్ పోయిందనుకో 10,000 అవుతుంది.
అవును. ఏమైంది?
బావ మస్తు చేసింది చేపలు అంటున్నా.
మోసించిందా? అవును కర్రీ ఏంది మరి ఇప్పుడు?
అవి
అవి విచ్చుకోతున్నాడు చిరు, అందుకని అట్లా పెట్టిండు.
ఇసుక వస్తున్నాయా?
మంచిగా నాన్నే కదా, మొత్తం మెత్త మెత్తగా
అవునవును, 2 రోజులు అయినాయి నానే అవి.
మరి కడక్ కడక్ పెడితేనే మంచిగా అవుతుంది. అయిపోయిందా? మంచి చేసిన పోయి కర్రీ ఏమంటారు మరి?
బంద్ చేసి ఇంకేముండదు, కాకరకాయ వండుతుంది ఇక టైం అవుతుంది.
సరిపోతా కాకరికి మరి అందరికి?
చేపలు అందరికి, డాడీకి కాకరకాయ, డాడీ చేప
చేపలు ఏం సరిపోతుంది శిరీష? సరిపో. అది పచ్చి పులుసు అని చేయరు మరి,
చేస్తే ఇక
అందరికి సెట్ అవుతుంది.
గిన్నెది
నా రెడీ అవుతారా లేదా? ఇలా పెళ్ళికి పోతున్నా లేకపోతే దావత్ పోతున్నా?
అయితే పోయేదే దావత్కి,
దావత్కి అయితే గిన్నె వచ్చేసి రెడీ అవుతారా? రాత్రి 7 గంటల దావత్ అది.
తిప్పుకో ఒకసారి.
ఆడ పోయి మళ్ళీ
మంచిగా.
అంటే ఇప్పుడు ఉట్టి తయారా? శిరీష జాగ్రత్త రా, 4 రోజులు పంపించేస్తున్నాయి మరి, సరేనా?
సరే బాబు.
చాలా జాగ్రత్త.
ఈమె కూడా హాలిడేస్లు ఉన్నాయి మళ్ళా
ఏంది ఏం లేవు.
అదే అదే.
స్కూల్ స్టార్ట్ అయితే పోనీకి రాదు.
అదే.
హాలిడేస్ వచ్చినప్పుడే పోతే మంచిగా ఉంటుంది.
ఉత్తి డబ్బలైతే జ్యోతి అవన్నీ.
అన్న ఇట్లా మూడు ఉన్నాయి, ఏమున్నాయి అని చూసిన, మూడు డబ్బాలు ఖాళీ.
ఏమున్నాయి మరి? ఛే!
ఆ ఉంగరాలు బయట ఉంటాయి మరి.
జ్యోతి, మనసు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుంది తెలుసా? నాకు ప్లాట్ కావాలి, నాకు జాగ కావాలి, నాకు బంగారం కావాలి అని అనుకుంటారు చూసినావా, అలా మనసు ప్రశాంతంగా ఉండదు.
మరి ఎవరు కావాలన్నట్టు ఇప్పుడు
ఇప్పుడు నువ్వు అట్లనే చూసినావు, అందులో ఏమో ఉంది అనుకుని ఏదో ఆశతో చూసినావు, అందులో ఏం లేదు, డిసప్పాయింట్ అయిపోయినా.
పాడుగాను.
అందుకని డిసప్పాయింట్ లేని లైఫ్ ఉండాలంటే నా లెక్క ఉండాలి, ఈ దేని మీద ఆశ ఉండదు.
మేము కూడా ఉన్నాం డిసప్పాయింట్ లేని లైఫ్.
ఇల్లు కట్టాలి, డబుల్ స్టార్ కట్టాలి, మంచి బండలు వేసుకోవాలి, మంచి బాత్రూమ్లు కట్టుకోవాలి.
కట్టినాము చాలు.
మరి అసలు
మాది ఇల్లు కంటే వాష్రూమే మంచిగా ఉంటుంది చూడు.
ఎందుకంటే వాష్రూమ్లో ఇంట్లో కంటే వాష్రూమ్లో ఎక్కువ ఉంటుంది జ్యోతి. అవును జ్యోతి, ఎందుకు జ్యోతి వాష్రూమ్ అంటే నీకు అంత ఇష్టం?
అంటే వాష్రూమ్కి నాకు అటాచ్మెంట్ అనేది
కనెక్ట్ అది ఎందుకు పాటలు పాడతావా లేకపోతే? అమ్మ సైడ్ జుట్టు ముట్టుకుంటున్నా, ఎందుకు ముట్టుకుంటున్నావు జ్యోతి?
ఖరాబ్ చేయకు బచ్చి.
మొత్తం పీక్ వాడేస్తా
Jyothi, actually you are teacher, నీ వల్ల ఆమె ఎన్నో బుద్ధులు నేర్చుకోవాలి, కానీ నీ వల్ల ఎన్ని గలీజ్ మాటలు నేర్చుకుంది తెలుసా ఆమె?
అన్న. నేను అసలు మాట్లాడినా గలీజ్ మాటలు?
అబ్బా అయ్యో నవ్వుతుర్రా, వందలు ఇద్దరు నవ్వుతుర్రా నీ మాటలేని. వా my God, ఇప్పుడాక నేను గిచ్చితే ఏమను అదే ఇప్పుడు ఏదో క్యాజువల్గా ఇట్లా అని ఇట్లా అంట.
చెమటలు చూడు ఎట్లా వస్తుంది. మరి ఎందుకు గిచ్చాలన్నా? నాకు బీపీ లేస్తుంది అట్లా అంటే.
Where is your BP, how is your BP?
tablets తీసుకొస్తాం తిప్ప నుంచి గిచ్చి.
తీసుకురారు మరిగా.
నిజంగా జ్యోతి నువ్వు అప్పుడప్పుడు గమ్మత్ చేస్తావు.
ఎంత ఉడక వస్తుంది.
ఇగో 4 రోజుల బట్టలు, ఏయ్ 4 రోజుల బట్టలు చదువుకుంటుంది పాప.
అవి కాదు ఇంకా
అమ్మాలాడే అమ్మాలాడే ఓ ముద్దు గుమ్మడి.
ఇలా ఒక పాట పాడినా రాత్రి వస్తుంది చూడు,
ఏమని ఏం పాట అది?
ఏం పాట పాడినా జ్యోతి?
నీ ఇప్పు పాట.
నీ ఇప్పుడు పాటనా?
అర్థం కాలే.
రాయరాయలు క్రేన్ చెంబులు అదేనా?
వామా జ్యోతి,
రాయ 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 గ్రీన్ చెమ్మలు అని పాడ.
ఓ మంచిగానే ఉన్నాయి. ఆగో ఆ వీటితోటి నా ఈపు గోకిందంటే నా సామిరంగా వాతలు పడ్డది.
అబ్బా ఎంత ఉడుకు వస్తుంది
హాయ్ ఫ్రెండ్స్, అందరూ స్వప్న ఫేస్ చూడండి, ఆమె కళ చూడండి. ఇప్పుడు అగో ఇది చూసినావా, ఇప్పుడు ఇలాంటి కల్మషం ఉండదు అన్నట్టుగా అమ్మగారింటికి పోతున్నానే సంతోషం చూసినావా?
అన్న.
బావ ఎవ్వరికైనా అదే.
ఎవరికైనా నాకు కూడా గట్టినే ఉంటుంది తెలుసా, మా ఇంటికి రావాలని.
ఏమని ఎందుకట్లా?
నాని గాజులీరా.
ఎందుకు అట్లా అంటే
యాక్చువల్లీ your అత్త is calling. ఆగో హలో
హలో,
పిన్ని గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ పిన్ని గారు. టిఫిన్ అయిందండి?
ఎక్కడున్నారు?
యాక్చువల్లీ ఇప్పుడైతే నేను మీటింగ్లో ఉన్నా,
అయిపోయింది.
ఏ ఒక
ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్తా.
ఎందుకట్లా?
ఈ ఏం చేసాం పిన్ని, ఎలక్షన్ టైం కదా, బిజీ ఉంటాం కదా అట్లా.
నిజం కరెక్ట్. మా అదేమంటారు, ఫంక్షన్స్ అప్పుడు నీకు కరెక్ట్ మీటింగ్స్ ఉంటాయి కదా.
నిజం పిన్ని, అదేందో కానీ
అంటే అట్లా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారా, నువ్వు ప్లాన్ చేపిస్తావా?
అది వాళ్ళు ప్లాన్ చేస్తట్టు. నాకు ఏ రోజైతే నాకు అమ్మగారు అత్తగారి నుంచి నాకు ఏదైతే అంటే ఇది నా అమ్మగారు అసలు యాక్చువల్లీ.
కరెక్టే, నీకు కన్వీనియన్స్ అదే నీకు ఫేవర్ చేస్తారు కదా మంచిగా.
నిజం పిన్ని, నిజం పిన్ని, ఇలాంటి టైంలోనే నాకు ఇట్లా అవుతుంది ఎందుకో ఏమో మరి.
సరే కానీ ఎక్కడున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ములుగులో ఉన్నా.
ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
ఏయ్
స్వప్నకి ఒకసారి ఫోను.
చేసుకుంటారా?
తీసుకుంటాం కానీ అవి ఎప్పుడు తిన్నా ఇలాంటి అర్జెంట్ ఉరకాలన్నప్పుడు ఫిష్ కర్రీ తింటే కూడా తింటాడా?
ఏదా
అలా ముళ్ళెక్క లేవు కానా, తిరుగురు ఏం కాదు.
ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ఏమో పెట్టకూడదు. రే నానిగా చూసి తింటారు రే.
ఇంగో
స్వప్న ఒకటి వేసుకో, పోయేటప్పుడు మెల్ల తీసి ఇయ్యాలి.
పోయేటప్పుడు వాడిని ఎట్లా సంప్లాయిస్తా, ఈమెను ఎట్లా సంప్లాయిస్తా?
ఏ ఇబ్బంది అవుతాను వద్దు.
మరి ఇప్పుడు ఆమె తినాలంటే అవుతుంది ఇయ్యాల?
ఏం కాదు తింటా తిమ్మిరా. ఇంత తొందరగా పడుతుంది. మీరు సాయంత్రం 6 గంటలకు ప్రోగ్రామ్,
మన గోనికి ఎంతసేపు పడుతుంది?
గంట పడుతుంది, గంటన్నర పడుతుంది, 2 గంటలు పడుతుంది, 12 1 గంటలోపు వెళ్ళిపోతారు. సాయంత్రం 6 గంటలకు 11 అవుతుంది, 12 అవుతుంది, 1 2 గంటలకు వెళ్ళిపోతారు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 12 అవుతుంది.
ఎండ కాకముందు పోవాలని నా టార్గెట్ ఉండే, ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఎండ అయింది.
ఎండలో పోతురు మరి, మిట్ట మధ్యాహ్నం పోతురు.
ఇక్కడ మా అమ్మకి మెహందీ వేయాలి మేము మనం.
నువ్వే అలా అయిపోతుంది అప్పులో సాయంత్రం కదా, ఆమె రెడీ అయ్యేలోపు.
సాయంత్రం అదే మేము పోయి ఫస్ట్ ఆమె దగ్గర ఆమెను రెడీ చేయడానికే సరిపోతుంది.
ఆమెకు తినిపోయావా?
జ్యోతి
ఇరికిందారా?
దా
ఇరికిందారా ముళ్ళు? ఏ లేదు.
కదా.
ఇప్పుడు జుట్టు ఇంతేనా?
అమ్మా వద్దు, కొంచెం వద్దు, కూర కావాలి.
వద్దట.
తినిపేలారా?
కూర అలా శిరీష పచ్చిపులుసు అయిందా?
అవుతుంది ఒక్క 1 మినిట్.
తాలింపు వేసినావా? అదే వేసి తొందరగా. నువ్వు కర్రీ లేదు ఇంకా, కర్రీ కూడా కాకరకాయ అయిందా?
పొయ్యి మీద ఉంది.
పొయ్యి మీద ఉంది. సడన్గా అయ్యేసరికి వంటలు కాలే ఇంకా. అన్న మీ ఇద్దరే తినాల్సిందే.
అమ్మా గిల్తుంది.
నువ్వు తింటావా జ్యోతి?
12 ఖచ్చితంగా.
ఆకలి అవుతుంది.
గ్రేట్ జ్యోతి నువ్వు.
గదేది
ఏ స్టోలర్ అన్న వేసుకో బెటరు.
ఈ ఆడ ఎన్కేసి పడేస్తే అయిపోతుంది.
అవు ఆ డిక్కు కూడా మస్తు స్పేస్ ఉంది అలా కార్లో.
అదే మళ్ళీ ఊరికే ఆడ ఎత్తుకొని తిరగాలంటే రిసార్ట్.
అయినా బయట రిసార్టే కానా, తిరగనీకి బాగుంటుంది.
అదే అదే
ఏం లేదు డైరెక్ట్ వేసేయి. పంపుతావు ఎట్లా?
డైరెక్ట్ ఒకసారి తీసుకురా.
పంపొచ్చు ఏం కదా దాన్ని. ఏమే మరి కార్లో వేసేసుకుని ఏం కాదు,
అమ్మాయి ఉడకపోతా భరించలేకపోతా.
కార్ల పరిస్థితి ఎట్లుందో ఏమో పో.
కార్లో ఏం కాదన్న ఏసీ వేసుకుని పోవచ్చు.
ఇలా మళ్ళీ ఎక్కువ కొడుతుంది ఇలా.
చార్జర్ పెట్టుకురాని. రే అట్లా ఆగురా ఆగురా ఆగురా.
బస్.
శిరీష లగేజ్ తీసుకో, లగేజ్ తీసుకో.
నేను తీసుకోవా మళ్ళీ 2-3 రోజులు
కానీ డల్ అయ్యాడు మరి నిద్ర మొక్కంలో ఉన్నాడు.
పడుకొని పడుకొని లేచిండుగా.
క్రియాన్స్ బాయ్ బేటా.
ఏడికి పోతురు అంతా ఆగమాగముంది అన్నట్టు ఉంది ఆయనకి.
ఆయనకి ఏం తెలియదు, ఏం తెలియదు. లే మళ్ళీ తెల్లారి నిద్ర పోయి లేట్ చేసేలోపు మనం కనబడం ఎవరం. ఫంక్షన్ ఉంటాడు, ఫంక్షన్ తెల్లారి మేము కనబడం.
ఎవరు వీళ్ళంతా తిడుతురు.
4 రోజులు దాకా నువ్వు కనబడవరా ఇక.
అందరికి బాయ్ చెప్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాబాయ్, బాబాయ్ బాయ్ బాయ్ చెప్పు.
తాతకు బాయ్ చెప్పు. లగేజ్ చేస్తున్నా తీసుకోరా నాన్నగాడు. చార్జర్ పెట్టుకోరా అదే పెట్టేరా. డిక్కీ స్పేస్ అయితే సూపర్ ఉంటుంది ఇలా. సరిపోయిందా అన్న?
కానీ ఇట్లుందిరా
ఎట్లా చాలుది, ఒక బ్యాగ్ పెడితే సరిపోతుంది అన్న.
బ్యాగ్ సరిపోతుంది కానీ ఇది దాకుతుందేమో.
ఓ మస్తు ఇంకేం పెట్టాను కదా మీరు. ఇదా జరు జరు గంతే గంతే ఏం కాదు ఇక.
చార్జర్ ఉంది నాని, ఇది చార్జర్ లోపల తీసుకోపా.
అబ్బా కాలు కాలుతున్నాను కింద.
బ్యాగ్ తీసుకురా నాని, బ్యాగ్ తీసుకురా.
ఆ బ్యాగ్ గుంజుకోరా పోరా. ఆ పప్పకే చార్జరు బ్యాగ్ కూడా తెచ్చి మంచిగా గుంజుకో. ఏం కష్టపడుతున్నావురా నువ్వు.
ఇది
ఏడ పెడతాను అవి?
సాయంత్రం ప్రచారం చేయమని చెప్పు ఊర్లో. మళ్ళీ నేను లేకపో ఎట్టి పరిస్థితుల్లో ఫోటోలు తీయమని చెప్పు. జాగ్రత్త, ఇది కూడా.
సరే.
విలేజ్లో రాజుగారికి చెప్పు, ప్రచారం చేయమని చెప్పు. ఇదేందుకు మళ్ళా ఎన్ని బ్యాగులు?
4 డేస్కి.
4 డేస్కి, 4-5 డేస్కి.
సరే బాయ్ రా శిరీష, సరేనా?
సరే బావా.
క్రియాంశ్, పిన్ని 4 రోజుల దాకా కనిపించదు బేట, సరేనా? పిన్ని కనిపిస్తుంది కానీ మనం కనిపించం.
క్రియాంశ
బాయ్. పప్పి కారం తిన్ను, కారం కావాల.
దాన్ని తీసుకురా.
ఏ పోతా నేను మళ్ళీ వస్తా కదా.
నూకేస్తున్నాడు.
ఆయనకి చెమటకి ఇరిటేషన్ బాగా వస్తుంది.
అయితే ఇప్పుడే నిద్ర మొబైల్కి వెళ్ళేసి రెడీ అయ్యాలి, ఇంకా కార్ రెడీ చేస్తారు.
ఈయన ఎప్పుడు కాళ్ళనే రెడీ అవుతాడు. అప్పుడు నాన్నగాడు ఉండే,
అంటే
నాని చెప్పులు వేసుకున్నావా?
ఇప్పుడు క్రియాంశ అయిండు. నాన్నగారిని ఎవరో ఒకరు రెడీ చేసేస్తున్నాం.
రైట్.
బాయ్ అంటాగో.
అవద్దు, అవి బాగాలేవు, వేరే చెప్పు వేసుకో.
బాయ్ అక్క.
అక్క వెనకనే ఉంది.
వీళ్ళక్క.
ఆహా, నాని వెనక.
వచ్చిందారా?
నాని బాయ్ రా.
పప్పాజీ జాగ్రత్త, సరేనా? నువ్వు హాస్పిటల్ పో, ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకు.
మళ్ళీ దొరకదు 4 రోజుల దాకా.
అందుకనే కొట్టావా?
అత్త కొట్టకని చెప్పు.
మరొక పప్పి వెళ్ళిపోతాను నేను ఒక్కటే.
ఒకటి టీ రా, ఒకటి ఫోన్ తీ, ఫోన్ తీ నాన్న, ఒకటి ఇచ్చేసి.
అందుకే జ్యోతి అయ్యో
కొరికిందా?
పోంతిగా.
పోని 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 కూడా.
ఫోన్ వేసే వరకు అదే.
పోంతి కొడదాంతి.
సరేనారా, బాయ్.
బాయ్ నాని. ఆడ అమ్మమ్మ తాతను కొట్టకు, గిచ్చకు. నన్ను గిచ్చినా తాత గిచ్చినామనుకో మీ తాత వేసుకుంటాడు ఇక బొర్ర మీద పెట్టుకొని మంచిగా వేస్తాడు, మసాజ్ అవుతుంది ఇక బాడీ.
సరే నాని, జాగ్రత్తగా ఉండాలి. బాయ్.
జాగ్రత్త.
సరే బాయ్ చెప్పు.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
నాని బాయ్ చెప్పు.
నాని బాయ్ బేటా.
మళ్ళీ ఎప్పుడు వస్తావే?
తీసుకో.
అయితే కొన్ని రోజులు అయినాక వస్తారు.
కొన్ని రోజులు అయినాక వస్తా.
సరే బాయ్.
సరే సరే,
సరే నా బాయ్.
అయ్యా
మామయ్య పోయేసి వస్తా. శీర్ష బాయ్.
బాయ్.
Bye
Sirisha bye.
Bye Nani.
ఇంకా పెద్ద బాటిల్ ఉంటుందిగా, రెండు నింపినాను, రెండు నింపినా నేను.
ఉంది వేసుకున్నా చాలా.
బాటిల్ పెట్టు ఒక్కటే.
ఊరు ఉబ్బరానికి.
రైటా?
రైట్,
సర్లే బాయ్.
వస్తే రేపు వస్తా.
ఏ ఉండు 1 వీక్ ఎంజాయ్.
బాయ్.
బాయ్
అప్పాజీ జాగ్రత్త, సరేనా? ఏ జాగ్రత్త నాయన.
సరే,
నానిగా. Bye Kriyansh bye.
bye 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 బేటా.
వాడు ఎట్లా కూర్చుండగో, అయ్యో నన్ను దొరకబోతురాగో, తిప్పి తిప్పి మరి చూస్తుండు.
<laughs>